ఓకే అంటే సరే. మొన్న వైఎస్ఆర్సీపీలో ఉండే బలిజ నాయకులకు సంబంధించిన క్యాడరు ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అదేంటంటే మొన్న టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ గారికి వేర్ హౌస్ డైరెక్టర్గా, స్టేట్ డైరెక్టర్గా ఇవ్వడం జరిగింది. దానిపైన మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో బలిజ, ఒంటరి, తెలగ, కాపు ఓట్లతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పూర్తిగా బలిజలను నిర్వీర్యం చేసే పరిస్థితి ఏర్పడతా ఉంది. తెలుగుదేశం పార్టీలో బలిజలకు అన్యాయం జరుగుతూ ఉంది అని ఒక సాటి కులస్తులుగా మేము హరిప్రసాద్కి ఇచ్చిన పదవి పైన అసంతృప్తి వ్యక్తం చేసి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దానికి బదులుగా బండిబాబు గారు నిన్న ప్రెస్ మీట్ నిర్వహించి దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతా అంటే నవ్విబోదురుగాక నాకేంటి అన్న చందంగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మేము అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికైనా నీవు సమాధానం చెప్పావా? మేము అడిగిన దానికి ఎక్కడే కానీ పొందం లేని సమాధానం చెప్పకుండా నువ్వు కొత్త ప్రశ్నలు ఉత్పన్నం చేసావు. దానికి కూడా మేము సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు మళ్ళీ దీనికి సమాధానం చెప్పాలా? అసలు నీకు చిత్తశుద్ధి ఉందా? నువ్వేదో తెలుగుదేశం పార్టీ నుంచి నలభై ఏండ్లో ముప్పై ఏండ్లో ఆ పార్టీకి సేవ చేసిన లాగా మాట్లాడుతున్నావు. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి కదా నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చింది. నీకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏమి నువ్వు ఇక్కడ సేవ చేసినావని నీకు ఇచ్చిన మాట ప్రకారం మా నాయకులు నీకు కోఆప్షన్ సభ్యత్వం ఇవ్వడం జరిగింది. మళ్ళీ బలిజలకు అన్యాయం చేసింది నువ్వు నువ్వు కదా. ఏమంటున్నావు? కార్పొరేటర్లకు కార్పొరేట్ టికెట్లు ఇవ్వలేదు అని. రెడ్డి ప్రసాద్ ఎవరు, కిరణ్ ఎవరు అంటే వాళ్ళ మిస్సెస్లు. వీళ్ళు బలిజోళ్ళు అయినప్పుడు వాళ్ళ మిస్సెస్లు బలిజోళ్ళు కాదా? అసలు నీ వల్లనే కదా ఆకులీదులో టికెట్ పోయింది. నాకు ఇవ్వకుంటే నేను మిగతా వాళ్లకు చేయను అని నువ్వు భీష్మించి కూర్చొని ఆ రోజు మా నాయకుల దగ్గర నువ్వు కూర్చోలేదా? నీ వల్ల కదా ఆకులి టికెట్ మనం కోల్పోయింది. బలిజలకు కార్పొరేటర్ టికెట్లు వైఎస్ఆర్సీపీలో ఎవరు వచ్చి అడిగారు? ఎక్కడ అడిగారు? రండి ముందుకు పెట్టండి, ఎవరు అడిగారో. ఉన్న ఒక సీటును కూడా కోల్పోయేటట్టు చేసింది నువ్వు. ఒక మధ్య మార్గంగా నీ వెంట తిరుగుతున్న సత్యాకు అడుగుదాము, మీరు ముగ్గురు కార్పొరేటర్లుగా చేశారు, పత్తి రాజేశ్వర్ గారు అయితేనేమి, అలాగే శివకేశవ గారు అయితేనేమి, అలాగే నువ్వైతేనేమి చేశారు. ఒక చెయ్యంది సత్య గారు అని నీ సమక్షంలో నీ రూమ్లో కూర్చొని ఒక మధ్య మార్గంగా సత్యాకి ఇప్పిద్దాము, సత్యాన్నను కార్పొరేట్ చేద్దామని అడిగితే ఆ రోజు గయ్యి అని ఎగిరింది నువ్వు కదా.
అతని నోటికాడ కార్పొరేట్ టికెట్ తీసింది నువ్వు కాదా? ఇకపోతే దాసరి శివప్రసాద్కు ఈరోజు వైఎస్ఆర్సీపీలో జిల్లా ఉపాధ్యక్ష పదవి ఇచ్చినారని ఎగిసెగిసి పడుతున్నారు. గత్యంతరం లేక ఆయనకు ఆ పదవి ఇచ్చినారు, ఆ పార్టీ వాళ్ళు ఇచ్చినారు. ఆ పార్టీకి ఎందుకు గత్యంతరం లేదు? వీళ్ళంతా బలిజ కులస్తులు కాదా? వీళ్ళందరికీ పార్టీలో పదవులు లేవా? నేను గతంలో నగర కార్యదర్శిగా, జిల్లా కార్యదర్శిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా, మళ్ళీ ఇప్పుడు జిల్లా ఉపాధ్యక్షుడిగా చేసిన. ఇంకో మాట అన్నావు తుమ్మలగుంట శివశంకర్ గారి గురించి. తుమ్మలగుంట శివశంకర్ గారికి ఆ రోజు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి అడా చైర్మన్ కానీ మంచి చైర్మన్ కానీ అడిగిన మాట వాస్తవం. అయితే ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకున్న సంజీవరాయుడు కుటుంబానికి, గురుమోహన్ కుటుంబానికి మనం ఇవ్వాలా అక్కడ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి హోదాలో అతనికి ఇచ్చారు. అతను ఏ సామాజిక వర్గం? భలే సామాజిక వర్గం కాదా? ఇంకో మాట అన్నావు, దాసరి శివప్రసాద్కు నగరాధ్యక్షుడిగా అడిగితే ఇవ్వలేదు అని. పార్టీలో అడుగుతాము, హోదా కావాలని అడుగుతాము. అయితే నువ్వు ఆ రోజు నాకు కాకుండా ఇతర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి నువ్వు మద్దతు, తెర వెనుక మద్దతు ఇవ్వలే కదా, అది వాస్తవం కాదా? ఈరోజు మొన్నటికి మొన్న హరి యావత్తు కడప జిల్లా మొత్తం, ఉమ్మడి కడప జిల్లా మొత్తం హరిప్రసాద్ గురించి మా బాధపడి అతనికి ఆ స్థాయి పదవే అని అడిగితే మన ప్రెస్ మీట్లో వాళ్ళు బలిజ కమ్యూనిటీకి సంబంధించిన ప్రెస్ మీట్లో నువ్వెందుకు కూర్చోలే? పార్టీలో నాకు ప్రియారిటీ లేదు అని. ఇప్పుడు మహానాడు కడపలో జరిగితే ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్న రామచంద్రయ్య గారు మరి ఎందుకు మహానాడుకు హాజరు కాలే? ఇదే సుఖవాసి కుటుంబం మహానాడుకు ఎందుకు హాజరు కాలే? ఇదే బాలసుబ్రహ్మణ్యంకు ఇన్ఛార్జి పదవి ఇవ్వకుండా ఇంకో కొత్త వ్యక్తిని తెచ్చి పెట్టినప్పుడు మీ నోర్లు ఏమైనాయి? ఇదే ఆ రోజు దుర్గాప్రసాద్కు ఒక సాంప్రదాయం, ఎవరైతే పోటీ చేసి ఓడిపోతారో వాళ్ళకు ఆ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జి ఇవ్వడం. ఆ విధంగా దుర్గాప్రసాద్ గారిని ఈరోజు బాలసుబ్రహ్మణ్యం గారిని గొంతు పోసిన మాట వాస్తవం కాదా? ఇదే చెంగలాయుడుకు టికెట్ లేకుండా ఆయన పక్కన పెట్టడం వాస్తవం కాదా? ప్రసాద్ బాబును పక్కన పెట్టడం వాస్తవం కాదా? హరిప్రసాద్ను ఈరోజు నిర్లక్ష్యం చేయడం వాస్తవం కాదా? ఇంకా పార్టీకి వర్క్ చే కడపలో వర్క్ చేసిన మా మహిళలు మురికినాటి సునీతని కానీ, చెన్నంశెట్టి మురళిని కానీ, దుర్గాప్రసాద్ని కానీ, ఈ నీ నీతో సహా అందరికీ అమరప్ప గారిని కానీ వీళ్ళందరికీ అన్యాయం జరిగిన మాట వాస్తవం కదా?
వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల ప్రభుత్వంలో నేను ఎన్ని పేర్లు చెప్పానో అన్ని పేర్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాకు పదవులు, బలిజ సంఘానికి ప్రియారిటీ ఇచ్చిన ఇది లే ప్రాధాన్యత ఇచ్చిన వాస్తవం కాదా? ప్రాధాన్యత ఇచ్చింది వాస్తవం కాదా? ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారికి మళ్ళీ చెప్తున్నా, రాసి పెట్టుకో. ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారికి, అడా చైర్మన్ గురుమోహన్ గారికి, అలాగే మాచనూరు చంద్ర మైదుకూరు మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే మరి రవి రాయంపేట మున్సిపల్ వైస్ చైర్మన్, అలాగే కావలి కృష్ణతేజ గండి ఆలయ కమిటీ చైర్మన్, అలాగే ఆరు ఆరు మంది డైరెక్టర్లు, మా అక్కగారైన పత్తి రాజేశ్వరి కోఆప్షన్, నీకు గతంలో కోఆప్షన్, శివకేశవ గారి మిసెస్కు స్టేట్ డైరెక్టర్, వీరా మిసెస్కు స్టేట్ డైరెక్టర్, మా రామకృష్ణకు, మా సుబ్బరాయుడు వాళ్లకు మార్కెట్ కమిటీల్లో డైరెక్టర్లు, ఇవన్నీ ఉమ్మడి జిల్లాలో కడప, మందల నాగేంద్ర కోడూరులో ఇవన్నీ బలిజ కులస్తులకు వచ్చిన మాట వాస్తవం కాదా? ఏం మాట్లాడుతున్నావు? నీలాగా ఇక్కడ ఎవరు పదవుల కోసం అమ్ముడుపోయేవాళ్ళు లేరు. నీలాగా నీచ రా సంస్కృతి మాకు లేదు. కాబట్టి మా పార్టీలోనే మా నాయకులతో మేము అడిగాం, ఆ రోజు కూడా అడిగాం, సమయము ఉంది, ఇచ్చారు, ఇచ్చేవాళ్ళకి మొత్తం అందించారు. ఇప్పుడు దాదాపు ఇరవై మంది మనకి బలిజ కులస్తులకి ఉమ్మడి జిల్లాలో ఇచ్చారు. మేము అడిగిన ఒక్కరికైనా తెలుగుదేశం పార్టీలో మీ నాయకత్వం కానీ, మీరు కానీ, ఇక్కడ ఉన్న పొలిట్ బ్యూరో సభ్యుడు కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ ఏమైనా ప్రాధాన్యత ఇచ్చి ఒక్కరికైనా ఈరోజు ఇచ్చారా? ఏం మాట్లాడుతున్నారో మీరు అర్థమయ్యే మాట్లాడుతున్నారా? ఇంకో విషయం, ఇప్పుడు ఏమన్నావు, ఈబీసీ రిజర్వేషన్లో చంద్రబాబు నాయుడు ఐదు శాతం ఇచ్చారు, ఆ ఐదు శాతాన్ని ఇంప్లిమెంట్ జగన్మోహన్ రెడ్డి చేయలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో స్పష్టంగా చెప్పారు. ఇది కేంద్ర పరిధిలో అంశము, రాష్ట్ర పరిధిలో అంశం కాదని. చంద్రబాబు నాయుడు ఏం చేశారు? కేంద్ర ప్రభుత్వము ఈబీసీలో పది శాతం మీరు ఇంప్లిమెంట్ చేసుకోమని చెప్పి ఇస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న చంద్రబాబు నాయుడు గారు మంజునాథ కమిషన్ వేసి ఆ రిపోర్ట్ ఏమైందో తెలియదు, ఆ రిపోర్ట్ స్థితిగతులు తెలియదు, కే ఐదు శాతం ఈబీసీలో ఇస్తున్నామని చెప్పి మళ్ళీ కేంద్రానికి తిప్పి పంపిన ఘనత forty five years Chandrababu Naidu ముఖ్యమంత్రి గారిది. ఇప్పుడు మీరు కూటమిలో భాగస్వామ్యం కదా, కేంద్రంలో మీరు ఉన్నారు కదా, మీ ప్రభుత్వం కూడా కేంద్రంలో ఉంది కదా, కలిసి ఉన్నారు కదా, ఇప్పుడు ఇప్పించండి, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయించండి, ఇప్పుడు బలిజ కులస్తులకు, బలిజ ఉద్యోగస్తులకు, బలిజ విద్యార్థులకు న్యాయం చేయండి. మేము వద్దుంటున్నామా? మేము అడ్డుపడుతున్నామా? మాట్లాడేదానికి కూడా సిగ్గున్నదని ఉండాలా. అది లేనప్పుడు ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ఇప్పటికైనా కులం కోసం పోరాడేది నేర్చుకోండి. ఎన్ని రోజులు ఉన్నామనేది కాదు ముఖ్యం, ఎలా ఉన్నామనేది ముఖ్యం. ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.